నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అమ్మవారి ఆరాధన విపరీతమైనటువంటి పరిస్థితులను తీసుకొస్తుంది మనకి. ఇంకా ఎంత విపరీతమైతే అని అంటే అవి నోట్తో కూడా మనం అనలేం అట్లాంటి మాటలు అన్నమాట.
హ్మ్. <chuckles>
అట్లాంటి ఆ, అంత ఘోరాతి ఘోరమైన మాటలు అమ్మవారి గురించి, అమ్మవారి ఆరాధన చేస్తే మనకు వచ్చేటటువంటి ఫలితాల గురించి మాట్లాడేటటువంటి వైనం చాలా బాధాకరం. అయితే అది సాత్విక రూపం అనుకోవచ్చు, లేకపోతే ఉగ్ర రూపం అనుకోవచ్చు, ఏ రూపమైనా నిజంగానే అమ్మవారి ఆరాధన అసలు ఎలాంటి ఫలి అసలు నిజంగానే అనే క్వశ్చన్ కరెక్ట్ కాదు. అసలు అమ్మవారి ఆరాధన ఎట్లాంటి ఫలితాన్ని మనకు అందిస్తుంది అనేది ఒక్కసారి మీ ద్వారా.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. ఇది అమ్మవారి అనుగ్రహంగా నేను భావిస్తాను. ఎందుకంటే అమ్మవారి గురించి మాట్లాడుకోవాలి అనంటే ఆయన సం- ఆవిడ సంకల్పం లేనిదే మనం ఆ పని చెయ్యం అసలు. మామూలుగా ఎప్పుడైనా కూడా ఆహ్, ఈ ఆరాధన చేయకండి, ఆ ఆరాధన చేయకండి అనంటే నాకు అంటే ఆ విషయం తెలిసిన వాళ్ళు చెప్తే వింటాను నేను. కానీ అస్సలు తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో అంటే అసలు ఈ అ- అమ్మవారు ఉగ్రదేవత, మీరు అసలు ముట్టుకోకండి. మనం అంటే నాకు అనిపిస్తుంది అనమాట, ఎక్కడ ఉగ్రంగా కనిపిస్తుంది ఆవిడ ఆవిడ ఆ మనకి ముఖంలో కానీ రూపంలో కానీ అమ్మవారిది చూస్తే, నాకు వారాహి అమ్మవారిని చూస్తే ఎక్కడ ఉగ్రం కనపడదు పద్మిని.
రూపంలో కావచ్చు.
ఆ తీక్షణత మన మీద ప్రేమ, అయ్యో వీళ్ళు ఏ- ఏ- వీళ్ళకి ఎవరైనా శత్రువులు ఉన్నారా, లేకపోతే వీళ్ళని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ సంహరిస్తాను అని అని అనేది కనపడుతుంది ఆవిడ ఆ ముఖంలో నాకు. అలా ఎప్పుడు కూడా అనుకోద్దు. అమ్మవారిని తీవ్రమైన మాటలు మాట్లాడితే గనక అవి కేవలం మూర్ఖపు మాటల కిందే మనం పరిగణించాలి. అలాంటి వాళ్ళకి తప్పకుండా అమ్మవారు సమాధానం చెప్తుంది అనేది క- ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అయితే అమ్మవారి ఆరాధన మగవాళ్ళు చేస్తే కనుక తీవ్రమైన మాటల్ని మనము ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని గనక మగవాళ్ళు ఆరాధిస్తే కనుక అందరి స్త్రీలల్లోనూ తల్లిని చూడడం నేర్చుకుంటారు వాళ్ళు ముందు. ఆ, ఓకే. రెండోది ఏంటి అని అంటే అసలు స్త్రీ ఆ, జననం అనేది ఎంత ఇంపార్టెంట్ ప్రకృతికి, అలాగే స్త్రీ రూపం అనేది ఎంత అవసరం మన ఇళ్లల్లో, మన అమ్మ కానీ భార్య కానీ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ ఎంత ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా తెలిసొస్తాయి అన్నమాట.
అండ్ ఆహ్, సుప్రీం పవర్ అనేది కేవలం అమ్మవారి రూపంలోనే ఎందుకుంది అసలు? అంటే ఆహ్, మీరు చూసుకుంటే గనక దత్తాత్రేయ స్వామి సుప్రీం పవర్ అని మనం అనుకుంటే ఆయన గురువు రూపమే తీసుకున్నారు మళ్ళీ. భగవంతుడుగా కాదు. అక్కడ ఆహ్, భగవంతుడి స్వరూపము, దైవానికి సంబంధించిన స్వరూపం మాత్రం కేవలం అమ్మవారి రూపంలోనే పరిడవిల్లుతోంది. ఎందుకు అనంటే అమ్మ మాత్రమే అందరి అవసరాలు చూడగలదు, తీర్చగలదు.
మగవారు ఆరాధన చేస్తే అమ్మ అమ్మని చూస్తారు, తత్వాన్ని, తల్లి తత్వాన్ని చూస్తారు.
అమ్మ అమ్మని చూస్తారు. ఆ!
మన దగ్గరకు వచ్చేటటువంటి గెస్ట్లు నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. పట్నాయక్ గారు, ఆయన లలితా ఉపాసకులు.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత రెస్పెక్ట్ తో ఉంటారు ఆడవాళ్ల పట్ల అనేది ఒక్క ఒక్క సందర్భంలో కూడా నేను ఇట్లా బ్యాలెన్స్ తప్పి మాట్లాడటం అనేది చూడలేదు ఇప్పటిదాకా. సుమారుగా రెండేళ్ల నుంచి ఆయనని చూస్తూ ఉన్నాను.
హ్మ్.
అంటే ప్రతి స్త్రీలోనూ తల్లిని చూడాలమ్మా, అమ్మవారిని చూడాలి అని అంటుంటారు.
హ్మ్.
మీరు చెప్పింది అక్షర సత్యం.
అవును. <chuckles> అలా మీరు చూసుకుంటే గనక మనకి తాడేపల్లి రాఘవ శాస్త్రి గారు వాళ్ళ ఇంట్లో చూడు, ఆ అమ్మాయిట ఆహ్, బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు ఉండేవారట. ఇన్ ఇంట్లోనే నడయాడేవారు.
ఇంట్లో నడియాడేవారు.
ఫోటో తీస్తేట ఆయన పక్కన అమ్మవారు కనపడేవారట. ఫోటో తీసిన తర్వాత. ఆహ్, లంగా జాకెట్ ఏసుకొని, మళ్ళీ పట్టు పరికిణి వేసుకొని, ఇంత చిన్న పిల్ల. మళ్ళీ గాజులు వేయించుకోవడానికి ఆహ్, ఎలా నేను ఆహ్, హ్మ్, ఎక్కడ వేసావయ్యా? ఎన్ మా ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళున్నారు. నువ్వేమో ఒక నంబర్ ఎక్కువ చెప్తున్నావు. మా ఇంట్లో ఎవరు లేరే అనంటే, లేదండి చిన్న పాపొచ్చి వేయించుకుందండి. క కావాలంటే చూడండి అనంటే, ఆయనకొక్కసారి స్ఫురణకొచ్చి లోపలికెళ్ళి చూస్తే కుంకంలో అమ్మవారి గాజులున్నాయట. చిన్న పిల్ల గాజులు. అబ్బా! అసలది చూస్తే భలే అనిపిస్తుంది నాకు.
అదే.
అట్లా అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారు అలా తిరుగుతారు. అమ్మవారికి పూజించే ప్రతి వాడు గూడా కొడుకుతో సమానం ఆవిడకి. కొడుకే ఇంకా. మీరు నువ్వు చూడు, అమ్మవారిని ఆరాధించేటప్పుడు మనలో ఒక డిసిప్లిన్ ఉంటుందన్నమాట. మా చెల్లెలు నేను ఆహ్, వైజాగ్ వెళ్ళాం. అందరం కలిసి వెళ్ళాం వైజాగ్‌కి. వెళ్ళినప్పుడు మా చెల్లెలికి అరటిపండు అంటే ఇష్టం ఉండదు. అయితే కనక మహాలక్ష్మి అమ్మవారు చాలా సత్యం గల దేవత. ఆవిడ దగ్గర నుంచి ప్రసాదం వచ్చింది. అరటిపండు వచ్చింది. మొ నేనేంటంటే ప్రసాదం ఎవరైనా వస్తే వాళ్ళని తినేయమంటాను. అది వాళ్ళకి అని చెప్తాననమాట. అయితే ఆహ్, నాకింతొద్దు అనంటే, వద్దమ్మా నీకిచ్చారు ప్రసాదం నువ్వు తినేసేయి అని చెప్పాను. అంటే నాకింతొద్దు నాకు సగం చాలు అంటే, నువ్వు నమ్ముతావో నమ్మవో సగం కింద పడిపోయింది. కరెక్ట్ సగం ఓపెన్ చేసిన తర్వాత. ఒక్కసారి అవాక్కయిపోయింది మా చెల్లెలు. చూడు అమ్మవారు ఇంత సత్యం గలదంటే, అమ్మా నన్ను క్షమించమ్మా, అలా ఇంకెప్పుడు చేయను. నాకిష్టం లేనిదున్నా సరే నేను మొత్తం తింటానని చెప్పి మా చెల్లెలు దండం పెట్టుకుందనమాట. అలా మీరు చూడండి, ఎక్కడైనా చూడండి. అమ్మవారి ఆరాధన చేస్తే సత్వరమే పని అవ్వడం ఒకటి. రెండు మనం ఏమైనా మర్చిపోయామనుకో, ఏ ఏదన్నా మనం పండో, ఫలమో లేకపోతే ఏదైనా నైవేద్యం పెడతామని చెప్పి మర్చిపోయాం మర్చిపోయామనుకో, ఏదో ఒకలాగా మనకి గుర్తు చేస్తారు అమ్మవారు.
మీరు రీసెంట్‌గా నేను కంచి కామాక్షి అమ్మవారి గురించి చదువుతూ ఇక్కడ జూబ్లీ హిల్స్‌లో కామాక్షి అమ్మవారి గుడి ఉంది కదా! నేను ఏమనుకున్నానంటే పరమాచార్య గారు ఆహ్, ఐదు రోజులు ఐదు శుక్రవారాలు చేయమన్నారేమో అని నేను అనుకున్నాను. అనుకుని అమ్మ ఐదు శుక్రవారాలు వస్తానని చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు దండం పెట్టుకుంటుంటే స్ఫురణకి ఏమొచ్చిందంటే అసలు పరమాచార్య గారు ఏం చెప్పారు అసలు పూజ గురించి చదవమని నాకు అనిపించింది. అప్పుడు ఆ లీల చదివితే అయ్య బాబోయ్! ఎంత తప్పు, ఐదు రోజులు కంటిన్యూగా రమ్మన్నారు, ఐదు ప్రదక్షిణలు చేయమన్నారు, ప్రదక్షిణ అయిన తర్వాత ఐదు సాష్టాంగ నమస్కారాలు కూడా చేయమన్నారు. అది వివరంగా చదివాను.
వివరంగా ఒకసారి దీని గురించి చెప్పండి అక్క నెక్స్ట్ ఎపిసోడ్లో
నేను చెప్తాను, ఆ చెప్తాను. అట్లా మనని కరెక్ట్ చేస్తారు అమ్మవారు, ఎప్పటికప్పుడు కరెక్ట్ చేస్తారు. అది అమ్మవారి ఆరాధనలోనే మీరు తెలుసుకోగలుగుతారు. అలా నువ్వన్నట్టుగా వాళ్ళన్నట్టుగా ఆ అంటే నువ్వన్నట్టుగా కాదు, వాళ్ళన్న వాళ్ళన్నది నువ్వు చెప్తున్నావు, నేను చెప్పలేకపోతున్నాను అని అంటున్నావు.
చెప్తున్నా.
అలా అంటే మరి కంచి ప పరమాచార్య గారు ఏమో కామాక్షి అమ్మని ఆవిడ ఆయన డైరెక్ట్ గా మాట్లాడేవారట అమ్మతో.
అదే పిలిస్తే ఆ ఖచ్చితంగా.
నేను చాలా మంది ఒక రెండు మూడు సార్లు మీరు అమ్మవారితో మాట్లాడారు కదా ఇప్పుడు నిజం చెప్పండి అని అంటే అని నవ్వి ఊరుకునేవారట ఆయన. లెటర్ ఏం రాశారని చెప్పి అది చూడు అసలు అంటే మన మనలో మనలాగా ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. తండ్రి గారు ఆయన రాస్తాడు, మా తండ్రి గారు పరమపరించారని చెప్పి మా అమ్మగారు ఈ లేఖ పరమాచార్య గారికి ఇమ్మని చెప్పి ఇచ్చారు. చదివితే అతని కళ్ళమని నీళ్ళు వస్తాయి, నాకు తొందరగా ముక్తినివ్వండి స్వామి, అది ఎలా నేను దానికోసం నేను ఆ ఏం పూజ చేయాలో చెప్పండి అంటే భర్త లేకుండా ఆవిడ ఉండలేకపోతున్నారు అనమాట అని ఆ లెటర్ రాస్తే ఇతనికి కళ్ళమని నీళ్ళు వచ్చేసి ఆ లెటర్ కనబడకుండా కింద పళ్ళ కింద పెట్టి పరమాచార్య గారికి ఇస్తారు. కనపడదు అసలు. పరమాచార్య గారు లెటర్ ఉంది తీయమంటారు, ఉత్తరం రాసింది వాళ్ళమ్మ తీయమని చదవకుండా <laughs> ఆ విషయం నాకు తెలిస్తే ఈ కన్ను కనపడకుండా చెవి వినపడకుండా నేనెందుకు ఇలా ఉంటాను అని తనని తను తక్కువ చేసుకొని అలా బాధపడద్దు అని చెప్పడం అన్నమాట. అసలు లెటర్లో ఏం రాసిందో ఆయనకి ఏం తెలుసు, ఆయన చదవలేదు, ఎవరు చదవలేదు కదా. అంటే అంత జ్ఞానాన్ని సముపార్జించుకోవచ్చు అనమాట అమ్మవారిని పూజిస్తే.
స్వామి స్వామి అలాగే ఆ అసలు స్వామి గురించి కూడా రకరకాల మాటలు వినటం బాధాకరం. ఇక దాని గురించి మాట్లాడుకుని అనవసరంగా
మహాపాతకం కాదు, పంచమహాపాతకాలే కాదు, ఇంకా ఏమన్నా ఉంటే గనక అవన్నీ కూడా ప్రకృతి వాళ్ళకి ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేస్తుంది. ఆ పాపాలన్నిటినీ ఇట్లా మూట పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా ఎవడన్నా దొరుకుతాడా, మూటను ఎక్కడ భరించాలి, ఎక్కడ పోయాలి, ఎవరికి అందించాలి ఈ పాపం అంతా అని.
పాపం పాపం బరువు ఎక్కువైపోయింది అక్క, తొందరగా ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా ఆపాదించబడుతుంది. అండ్ అప్పుడు మీరు బాధపడుతూ ఉంటారు, ఎవరినన్నాము, ఏమన్నాము, ఎందుకు ఈ బాధలు పడుతున్నాం మేము అని చెప్పి మీకు మీరు క్వశ్చన్ చేసుకోవాలన్నమాట. అలాంటి పాపాలు ఎక్క చేసుకోవద్దు. దశ మనము మాట్లాడుకున్నాం చూసావా, ఆ దశపాపహర దశమి <chuckles> అవి ఏంటి అని అంటే ఈ ఆ పది రకాల పాపాల్లో మొదటి రకం ఏంటంటే వాక్కుతో చేసుకునే కర్మ.
ఉమ్. నోటితో చేసి.
వాక్కు మాట్లాడేటప్పుడు నీకు హింటిస్తుంది, వద్దు మాట్లాడకు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా దాన్ని నోరు నొక్కేసేసి మనం మాట్లాడేస్తూ ఉంటాం. అవునా? ఆ ఆ పాపం చాలా ఇంకా అసలు తప్పనమాట.
Right.
కాబట్టి అలాంటి పాపాలు చేయకుండా ఉండడం మంచిది, తర్వాత బాధపడే కంటే.
Right.
ఏదో అంటారు చూడు ఇంగ్లీష్ లో, prevention is better than cure అని.
Cure definitely.
<chuckles> ఇది అదే.
<laughs> లైక్ వీళ్ళకి ప్రివెన్షన్ <laughs> క్యూర్ అనేది ఉంటుందా ఉండదా, ఎందుకులేండి పెంట మీద రాయేయకూడదు, మొహం అంతా చిమ్ముతుంది.
<chuckles> <laughs> అవును. <laughs>
ఎనీవేస్, అమ్మవారి ఆరాధన ఆరాధన చేయాలి, అమ్మవారి పేరు పలకాలి అంటే ఎన్నో కోట్ల కోటాను కోట్ల జన్మల సుకృతం ఖచ్చితంగా కావాలి.
అవును.
అటు విష్ణు పక్కనున్న లక్ష్మి అవ్వచ్చు, ఈశ్వరుడు పక్కనున్న పార్వతి అనుకోవచ్చు, సరస్వతి అనుకోవచ్చు, బ్రహ్మ పక్కనున్న సరస్వతి.
హ్మ్. అవును.
వీళ్ళ వీళ్ళ పేర్లు తలవాలి అని అంటే ఎన్ని జన్మలు ఎత్తాలి?
అసలు అమ్మవారి ఆరాధన అక్కర్లేదు అనుకున్నప్పుడు విష్ణువు పక్కన లక్ష్మీ అమ్మవారు ఎందుకు?
ఎందుకుంది అమ్మవారిని ఆరాధన చేయకూడదు కదా.
ఆ! ఎందుకున్నారు ఆవిడ? ఆ! చేయకూడదు అన్నప్పుడు లక్ష్మీదేవిని కూడా ఆరాధన చేయకూడదు కదా! అవునా కదా?
<laughs>
అందరూ మరి శంకర భగవత్పాదులు అమ్మవారిని కాదు ఆరాధించింది ఆయన.
ఉమ్. ఉమ్.
అమ్మవారి మీద ఎన్ని రాశారు అవన్నీ.
ఏ మేము శంకర్లను కూడా నా. <laughs> ఏమిటో ఎప్పటికి పాపం మారాలి, వాళ్ళ జీవితాలు మారాలి, అభ్యున్నతి వైపుకు అడుగులు వేయాలని కోరుకోవటం మినహాయిస్తే ఏం చేయలేం, <laughs> అంతే కదక్క?
<laughs> అది. హ్మ్.
రైట్ అక్క.
ఏమైనా గాని అమ్మవారు వాళ్ళకి స్ఫురణకి కలగజేస్తారు అనే నమ్మకం నాకుంది.
ఉమ్.
ఎందుకనంటే మనము ఇక్కడ ఏలూరు దగ్గర ఆవిడ లలితా సహస్రనామాలే చదువుతూ ఉంటారనమాట ఎప్పుడు కూడా. అయితే అందరూ పాపం వచ్చి ఆవిడ దగ్గర స్వాంతన పొందుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఉంది ఆశ్రమం. అయితే పొందేవారట. ఒక్కడు మాత్రం ఆవిడ్ని చాలా నానా రకాల మాటలు అనేవారట. చూసారు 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 అమ్మవారు ఒక రోజు విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది.
ఉమ్.
ఎంత కడుపులో నొప్పి అంటే ఎలాంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గలేదట ఆ కడుపులో నొప్పి.
ఉమ్.
చివరికి ఈ ఈయన భార్య వెళ్ళి ఆవిడని అడుగుతారు, ఇలా ఉంది పరిస్థితి అంటే ఆవిడకి తెలుసు ఆవిడని నిందిస్తూ ఉంటాడు ఇతను అని చెప్పి. కావాలి కదా మరి, ఇంకా భగవంతుడే చూడాలి, ఇంకా.
ఆ, ఆ. ఏ వదిలే వదిలేయాలి ఇంకా పాపం.
<laughs>
<laughs> ఓకే అక్క, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.